హాయ్ అండి, welcome to Kranthi recipes. నేను మీ క్రాంతి. ఈరోజైతే మా అమ్మ నాన్నగారులతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి కారణం అంటే ఈరోజు మదర్స్ డే. ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే అండి. మీరందరూ ఉంటేనే పిల్లలు మేము అందరమే ఉన్నాము. కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా మా అమ్మగారితో నేను కేక్ కట్ చేయించాలని ప్రిపేర్ అయ్యానండి. అందుకే చిన్న సెలబ్రేషన్ ఇది.
అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అందరూ ఇలాగే సపోర్ట్ చేయండి మా అమ్మాయి ఛానల్కి. ఇలాగే
తల్లిదండ్రుల్ని చూడడం చాలా తక్కువైపోయిందండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు చూసుకుంటూ తల్లిదండ్రి బరువు అయిపోయినట్లుగా రోడ్ల మీద వదిలేస్తున్నారు. వాళ్ళు పట్టించుకోవటం లేదు. పైగా ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేసేస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మనం ఉన్నామండి ఈ రోజు ఇలాగా. కాబట్టి అమ్మా నాన్నలు ఎప్పుడు కూడా ప్రేమగా ఆప్యాయతగా చూడండి. ఉన్నంతలోనే చూసుకోండి చాలు. అంతకు మించి ఏమీ వాళ్ళు మన నుంచి ఆశించరు కదండి. ఇదే నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నదండి. Thank you.
మా పిల్లలంటే మాకు చాలా ఇష్టం అండి. మమ్మల్ని ఎంతో ప్రేమగా చూస్తారు. కానీ అలాగే మేము కూడా ప్రేమగా చూస్తాం పిల్లల్ని.
చూసిపోతున్నా.
మరి వేరు వేరుగా ఉండదు. మా కుటుంబం అంతా ఒకేలాగా ఉంటాము. మా కొడుకు, మా కోడలు, నా మనవలు, మనవరాళ్ళు అందరూ కూడా మా ఫ్యామిలీ ఒకలాగే ఉంటాం మేము.
అందరికీ నమస్కారం అండి. మా అమ్మాయి చేస్తున్న ఛానల్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా.
హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.